Welcome to our channel. బుధాదిత్య శుక్రాదిత్య రాజయోగాలతో ఈ రాశి వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఖగోళంలో రెండు రాజయోగాలు ఏర్పడతాయి. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనిదేవుడు మీనరాశిలో ప్రవేశించాడు. ఈ నెల పద్నాలుగు తేదీన సూర్యభగవానుడు మీనరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. ఎప్పటికే అక్కడ బుధుడు శుక్రుడు సంచారం చేస్తూ ఉన్నాడు. సూర్యుడు బుధుడు శుక్రుని కలయికతో బుధాదిత్య శుక్రాదిత్య రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ద్వాదశ రాశుల వారిపై వీరి యొక్క ప్రభావం ఈ రెండు రాజయోగాల వల్ల కొన్ని రాశుల వారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క యోగాలు ఏర్పడుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు. ఈ రాశి వారికి ఆరు ఇంట్లో ఈ రెండు రాజయోగాలు ఏర్పడతాయి. పలు రూపాల్లో ఈ రాశివారు ధనాన్ని పొందుతారు. ఆర్థికంగా మంచి స్థాయిలోకి చేరుకోబోతూ ఉన్నారు. శారీరక ఆరోగ్యానికి సంబంధించి మారి మానసిక ఆరోగ్యానికి సంబంధించి సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు తాము పనిచేస్తున్న చోట పదోన్నతి లభిస్తుంది. అన్ని పనుల్లోనే విజయాన్ని చూపబోతున్నారు. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి నాలుగు ఇంట్లో శుభయోగాలు ఏర్పడతాయి. అదృష్టం తోడుండి ఇతరుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఊహించిన రీతిలో వ్యాపారాలు లాభాలు బాటపడతాయి. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన మద్దతు లభించి ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. మీ పనితీరుపై ఇతరులు గౌరవిస్తారు. పనికి సంబంధించి చేసే దూర ప్రయాణాలు కూడా లాభసాటిగా సాగుతాయి. ధన ప్రవాహం కూడా ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడంపై మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి పదకొండు ఇంట్లో యోగాలు ఏర్పడతాయి. దీనివల్ల వీరికి ధన ప్రవాహం ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు సంతోషంగా ఉంటారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు మంచి లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఎంతో ఆనందంగా ఉంటారు. తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. పనితీరుకు ఆనందంగా ప్రశంసలు పొందుతారు. సమాజంలో హోదా పెరుగుతుంది. ఎదుటివారు గౌరవిస్తారు. మీరు కూడా ఎదుటివారిపై గౌరవం కలుగుతుంది. ఆరోగ్యం గురించి ఆందోళన అవసరమే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.